Machiraju Bhakti ప్రేక్షకులందరికీ స్వాగతం. ఈ జీవనం జీవితం సుసంపన్నం కావాలంటే ఈ ప్రపంచం అంతా కూడాను రంగులమయమే. ప్రకృతి పరమాత్మ వివిధ రకాలైనటువంటి రంగులతో మన మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాడు కదా. ఈ రంగుల యొక్క తత్వాన్ని బట్టి వ్యక్తి యొక్క వికాస లక్షణం, అంతేకాకుండా మీ మనస్తత్వ ప్రభావాన్ని కూడా గ్రహించవచ్చు. ఎవరు ఏ రంగు ఎక్కువగా ఇష్టపడతారో ఆ రంగును బట్టి వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క అదృష్ట ప్రభావాలు మనం త్వరగా గ్రహించవచ్చు సుమా. అందుచేతనే రంగుల యొక్క మనస్తత్వాన్ని గురించి మీ అందరికీ చెప్పాలి అనేటువంటి తలంపుతో machiraju bhakti ప్రేక్షకులందరికీ అందిస్తున్న వినూత్న కానుక ఇది. ఈ యొక్క శోభకృతనామ సంవత్సరంలో రంగుల మనస్తత్వాన్ని అంచనా వేసుకొని వారి వారి మనస్తత్వానికి తగ్గట్టుగా ఎటువంటి రత్నాన్ని గనక ధరించినట్లయితే వివిధ రంగాలలో అభివృద్ధిని సాధిస్తారో కూడా మనం తెలుసుకోవచ్చు. సహజంగా మీరేమిటో మీ మనస్తత్వం మీకే చెబుతుంది. మీరు ఇష్టపడేటువంటి రంగే మీ అభిరుచిని కూడాను తెలియజేస్తుంది. దానికి తగిన రత్నమే మీకు కూడా అదృష్టాన్ని ఇచ్చేది. కాబట్టి మీ ఆంతరంగిక రహస్యం ఇది. చాలామందికి తెలియని గుప్త రహస్యాన్ని నేను విడమరిచి తెలియజేస్తున్నాను సుమ. అందుచేత machiraju bhakti ప్రేక్షకులందరూ కూడా ఈ రంగుల మనస్తత్వ తత్వాన్ని అర్థం చేసుకొని వారి వారి జీవితాన్ని పూలబాటగా రచబాటగా చేసుకోవాలని ఆశిస్తూ, మీకు తెలుపు రంగు అంటే ఇష్టం కదూ? ఆహా, తెలుపు రంగుని మీరు ఇష్టపడుతున్నారా? అయితే మీరు చాలా మంచివాళ్ళు. మీ మనసులో కపటం అనేటువంటిది అసలు ఉండనే ఉండదండి. అంతేకాదు, ఉన్నది ఉన్నట్లే మీరు ఎక్కువగా మాట్లాడుతుంటారు కదూ. కరుణ, దయ మీకు చాలా ఎక్కువగా ఉంటాయి సుమా. కొద్దిపాటి సమస్య వచ్చినప్పటికీ కూడా దాన్ని మీరు తట్టుకోలేరు. అరే, ఆ సమస్య వచ్చింది అని మానసికంగా కూడా కొద్దిగా బాధపడతారు. మీ మీకు అదృష్టాన్ని ఇచ్చేటువంటి రత్నం ఏమిటో తెలుసా? చంద్రకాంతమణి లేక ముత్యం. బహుశా మీ అదృష్ట సంఖ్య రెండు కావచ్చు. మీకు బాగా సహకరించేవారు ఐదో నెంబర్ కలిగినటువంటి వ్యక్తులు అన్నమాట. మీకు అసలు శత్రువులే ఉండరు సుమా. అందుచేత ఈ యొక్క తెలుపు రంగును ఇష్టపడేటువంటి వారికి చాలా విశేషకరమైన ఖ్యాతిని పొందుతారు అని చెప్పేసి రంగుల కహానీలో మొట్టమొదటి రంగు తెలుపు రంగు గురించి మనం చెప్పుకున్నాం. మీరు తెలుపు రంగు ఇష్టపడుతున్నారా? అయితే మీ మనస్తత్వం ఇది, మీ అదృష్ట రత్నం ఇది. మీ అదృష్ట దేవుడు ఎవరో తెలుసా? సూర్యభగవానుడే. అందుకే ఉదయాన్నే మీరు నిద్ర నుంచి లేచి చక్కగా స్నానాన్ని ఆచరించి ఆ సూర్య భగవానికి ఎదురుగా నిలబడి జయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హరిహర వపుధృత శంఖచక్ర అని ధ్యానం చేయండి. మీ అదృష్టానికి మీరే నాంది వాక్యం పలుక్కోండి. సర్వే జనా సుఖినో భవంతు.